నమస్కారం, ఏకే న్యూస్కు స్వాగతం. ఈరోజు మధ్యాహ్నం దువ్వూరు నుంచి ప్రొద్దుటూరుకు పోయే రోడ్డులో ఎర్రబల్లె క్రాస్ వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొని వ్యక్తికి తీవ్ర గాయాలు అవగా, అటుగా వెళుతున్న నేను చూసి వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేసి అంబులెన్స్ వచ్చేంత వరకు అక్కడే ఉండి, అంబులెన్స్ వచ్చిన తర్వాత అతనిని ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కు పంపించడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేసి అందరి సహకారంతో అతనికి అంబులెన్స్లో ఎక్కించి ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పంపించాను. ఇతను గుంటూరు జిల్లాకు చెందినవాడిగా తెలిసింది. ఇతను దువ్వూరు మండలం ఎర్రబల్లె గ్రామంలో పట్టలు, సంచి పట్టల కోసమని వచ్చాడని అక్కడ విచారిస్తే తెలిసింది. ఇతని యూనికాన్ బండికు గుర్తు తెలియని వాహనం కొట్టి వెళ్ళిపోయింది.
పట్టుకోరు పట్టుకోరు నాన్న, పట్టుకోరు.
లేలే లే లే లేచాడు, కాలు విరిగింది కానీ
नहीं అయిపోయాం.
లే లే నాన్న, పట్టుకోరు నాట, పట్టుకోరి.
లే లే పట్టుకోరి జర ఇరుకు కాడు మధ్యలో వేయరు.
దెబ్బలు దండి తగిలినాయనా?
ఏడ లేచాడు లేచాడు పూర్తిగా
పట్టుకో కాశీబాయ్.
రా అంతలే, కాలుకు మెల్లి తలకే
కాలు ఒకదానికే కదా దెబ్బ. మెల్లిగా
పట్టరి బెల్ట్. నువ్వు దండాలు ఇవన్నీ పెట్టాకు.
పైకి
ఎర్రగుంట నుంచి వస్తానని చెప్పారు.
ఎవరన్నా కానీ
వద్దని
వద్దని
గుంటూరు జిల్లా అంట.
చెప్పు.
చెప్పాలా?
మనకి మన మన దేవుడు మనం కాపాడతాడు.
కాలు కాలు
ఈయన కాపాడకున్నా కానీ దేవుడు కాపాడతాడు మన.
రైట్, బెల్ట్ ఉంది, బెల్ట్ లేదు, బెల్ట్ లేదు. పట్టని ఇంకా
చేతులు ముందు పెట్టు, చేతులు ముందు పెట్టు పోయి.
పెట్టండి పెట్టండి పెట్టండి.
పైకి అందరూ పెట్టండి పోయి. ఆ పక్క లేపాలా? చాలే, వదులు వదులు వదులు.
ట్వెల్వ్ బై ట్వెల్వ్ బై పక్కే.
వాళ్ళు అయిపోయిందని బెల్సే.
దాంట్లో బుక్ ఉంటుంది చూడు, ఆ బుక్లో ఎన్ని పెట్టాయి.
ఏం బుక్కులు ఉన్నాయి? ఏం లెక్కలు ఉన్నాయి? బండా ఏమన్నా? పైలట్ భాయ్ ఉండు ఒక్క నిమిషం, మీకు ఇచ్చేస్తా.
వీళ్ళ వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే ఆడ హ్యాండ్ ఓవర్ చేస్తారు.
వాళ్ళ వాళ్ళు వస్తారు. నేను ఆడ హాస్పిటల్ కన్నా చేసేది, ఎందుకంటే
అబ్బి అబ్బి పైలట్ పైలట్ ఎవరు?
देखो देखो
వాళ్ళ ఖర్చు వెళ్ళిపోయాడు ఏదన్నా.
పా, ఏం కాదు పా, ఇంకా పా.
ఇంకా రైట్ ఇక
దేవుడు ఉన్నాడు పా.
ఎత్తు
వాళ్ళకి ఎరుగుంటా కట్టని చెప్పా అయితే
వద్దని చెప్పు. మళ్ళీ ఇంకో బండి నీకు అవసరం ఉంటే చూడు.
మళ్ళీ ఎందుకు?
వద్దు వద్దు, ఇంకొక బండి అడిగి.
గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ పట్టలు చేసుకుంటారని చెప్పి తెలిసింది. అతనికి ఎంటంబడే అంబులెన్స్ ఫోన్ చేసి అంబులెన్స్ వచ్చేంత వరకు ఇక్కడే ఉండి అంబులెన్స్లో ఇప్పుడే ప్రొద్దుటూరు రూరల్ హాస్పిటల్కు పంపించడం జరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్కు. అతని బండి కూడా మీకు చూపిస్తాను. ఇతని ఆచోకి ఎర్రబల్లెలో, దువ్వూరు మండలం ఎర్రబల్లెలో ఇతను పట్టలు కుడుతుంటాడని అన్నగారు అయితే చెప్పారు. పట్టల కోసం వచ్చినాడని చెప్పి ఈ బండి ఇక్కడే ఉంది. అతని జేబులో అతని జేబులో ఒక వెయ్యి రూపాయల డబ్బులు కూడా ఉన్నాయి.
పెట్రోల్ బంక్ సమీపంలో.
అది కూడా అంబులెన్స్ పైలట్ గారికి ఇచ్చాము. మొబైల్ కూడా అంబులెన్స్ పైలట్ గారికి ఇచ్చి ఈ బండి ఇక్కడే ఉంది. ఈ బండి విషయం కూడా దువ్వూరు.